పెందుర్తి హైవేలో మూగ జీవాలు అనగా ఎద్దులు, దున్నపోతులను తరలిస్తున్న రెండు కేరళకు చెందిన కంటైనర్లను పట్టుకున్న N H R C coordinator A P Kodiboina Babji Yadav ఒక మానాపురం సంత నుండి అరవై ఎద్దులను, ఏడు దున్నపోతులను కేరళకు పెందుర్తి హైవే మీదుగా తరలిస్తున్న నేపథ్యంలో అనుమానాస్పదంగా వస్తున్న రెండు కేరళకు సంబంధించిన లారీలను ఆపి చెకింగ్ చేయగా దాంట్లోనే నోరులేని మూగజీవాలను కబేలాకు తరలిస్తున్నట్లు తెలిసింది. వెంటనే నూట పన్నెండు పోలీసు హెల్ప్ లైన్ కు సమాచారం అందించి ఎద్దులను, దున్నపోతులను వైద్య పరీక్షలు చేసి భోగాపురం కళాశ గోశాలకు అప్పగించి నేరస్తులపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. విషయంపై పెరియ హిందూ ధార్మిక సంఘాల పశువులను అక్రమంగా తరలిస్తున్న ముఠాను పట్టించినందుకు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పలువురు హిందూ ధార్మిక సంఘాల కార్యకర్త, హిందూ బంధువులు, పోలీసు వారు సహకరించారు. కార్యక్రమంలో శ్రీను కోడిబోయిన, బాబ్జీ యాదవ్, యువత, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Kodiboina Babji Yadav, human rights state coordinator. నేను ఎం శ్రీను గారు కలిపి ఇక్కడ పెందుర్తి సరౌండింగ్స్లో రెండు లారీలని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ కేరళ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఓమ్ లాజిస్టిక్ అనే వెహికల్తో పంపలేదండి. దీని మీద మొత్తం రెండు ఫ్లోర్లలో ఎద్దుల్ని కంటైనర్లో చేసి బంధించి డెబ్బై ఆవుల డెబ్బై ఎద్దుల్ని మేము రక్షించాం.
డెబ్బై
ఈవేళ భోగాపురం దగ్గరలో ఉన్న ఎక్కిరెడ్డిపాలెంకి సంబంధించి ఇక్కడ గో పరిపూర్ణానంద స్వామి గోశాలలో మేము దించడం జరిగింది.
పరిపూర్ణానంద స్వామి గోశాల.
అలాగే వేరే లారీలోని కూడా ఏడు తాలూకా దున్నపోతుల్ని పట్టుకుని వాటిని కూడా రక్షించడం జరిగింది. సో ఈవేళ మేమందరం కూడా ఎంతో ఆనందంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. మీరు చెప్పండి, చెప్పండి సార్, మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్.